హాయ్ అండి, శ్రావణ మాసం మొదటి శుక్రవారం అయితే ఈ చీర కట్టుకున్నాను. రెండో శుక్రవారం ఈ చీర కట్టుకుంటాను అన్నమాట. ఇది చీర ఎలా ఉందో చూడండి, చాలా బాగుంది కదా. ఈ చీర రెండో శుక్రవారం ఈ పట్టు చీర కట్టుకుంటాను. ఈ చీర మూడో శుక్రవారానికి ఈ చీర ఎలా ఉందో చూడండి, బాగుందా? మూడో శుక్రవారం ఈ చీర, ఈ పట్టు చీర. నాలుగో శుక్రవారం కంచి పట్టు. ఇదిగో నాలుగో శుక్రవారం ఆఖరి వారం, ఆఖరి వారం కాదనుకుంటే నాలుగో శుక్రవారం ఇది.
ఏదైనా చిన్న ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉందా?
ఈ మూడు చీరలు మూడు శుక్రవారాలకి రెడీ చేసుకున్నాను, జాకెట్లు కుట్టుకున్నాను.
పేరెంట్స్ గురించి కనుక్కోవాలని అన్నారు కదా,
మూడు శుక్రవారాలకి మూడు పట్టు చీరలు రెడీ, జాకెట్లు కుట్టేశాను వీటికి. ఈ మూడు శుక్రవారాలకు మూడు పట్టు చీరలు రెడీ చేసుకున్నాను. ఎలా ఉన్నాయి మూడు చీరలు? బాగున్నాయి కదా.
కష్టపడిన
మూడు పట్టు చీరలు.
గురించి ఏదో తెలిసింది, అందుకే ఇలా అన్నారు. అబ్బాయి మళ్ళీ వాళ్ళ చెప్తారు కదా, అప్పుడు విందాం.
ఇది ఒకటి, ఒకటి. ఇది కంచిలో తీసుకొచ్చిన కంచి పట్టు చీర.
సమాధానముల కొరకు మరల నా వద్దకే వచ్చెదరు.
ఎలా ఉంది ఈ చీర కూడా చాలా బాగుంది. ఇది ఒక శుక్రవారం, ఇది ఒక శుక్రవారం కట్టుకుంటాను. ఇది ఒక శుక్రవారం. ఇది కూడా ఒక పట్టు చీర. ఇది ఎలా ఉంది? రెడ్ కలర్, అమ్మవారికి చాలా ఇష్టమైన రెడ్ కలరు. ఈ చీర కూడా ఒక శుక్రవారం కట్టుకుంటాను. నాలుగు శుక్రవారాలకి నాలుగు పట్టు చీరలు అయితే రెడీ చేసుకున్నాను.
అలా అరవకమ్మా, అది విన్నాడు అంటే తెగ చూస్తాడు.
నాలుగు శుక్రవారాలకి నాలుగు పట్టు చీరలు రెడీ. ఈ శుక్రవారం అయితే ఈ చీర కట్టుకున్నాను. ఫస్ట్ వారం
ఇది రిటర్న్ చేయాలి.
మీరు కూడా కొత్తగా అనుకుంటున్నారా?
ఇది ఒక పట్టు చీర
కనిపించే మెరుపులు అలాగే ఉంచగలిగే మంత్రాస్త్ర వరకు.
ఈ శుక్రవారం. మిగతా మూడు శుక్రవారాలకి ఈ మూడు చీరలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్. మీ అందరి సపోర్ట్ మాకుంటేనే మేము ఇంకా ముందుకు రావగలం, మంచి మంచి వీడియోలు తీస్తాము. మా ఛానల్
Full benefits ఇంకా
చీరలు అయితే మూడు వారాలకి మూడు పట్టు చీరలు అయితే నేను రెడీ చేసుకున్నాను. మా.